హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను వీడియో వాకింగ్ చేస్తున్నానండి, అందుకనండి వాకింగ్ డ్రెస్లో ఉన్నాను. ఓకే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాళ మా తమ్ముడు పక్క నుంచే వెళ్ళాడండి. అంటే వెళ్తున్నాడు, నేను అంటే వెళ్తున్నానండి. పాపం మా అమ్మగారి ఒంట్లో బాగుంటలేదంటండి. మరి పెద్ద హాస్పిటల్లో చూపెడుతున్నాడో లేదో తెలియదు, ఇంట్లోనే ఉంటుందంటండి. మరి అలాంటప్పుడు పెద్ద డాక్టర్ చూపించాలి. అదే నేనైతే చెప్పేదాన్ని, కానీ ఇంకా మనకు అనవసరం అండి. ఏమన్నా తేడా వచ్చాక అప్పుడు చెప్తానండి, అందాక చెప్పను. అప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు ఎలా వేస్తానో చూద్దరు కానీ మీరు. తల్లిని మోషన్స్ అవ్వ అవుతా అంటే మీకు ఇంట్లో ఉంచకూడదు కదండి, పెద్ద డాక్టర్కి చూపించాలి. ఆవిడకి ఏం తక్కువ? మా నాన్నగారిని అలాగే చంపేశారండి అందరూ కలిపి. ఏడెనిమిది లక్షలు అవుతాయి, ఏడెనిమిది లక్షలు అయ్యి అవుతాయి ఎందుకు కన్ఫామ్ కాదు అంటే డాక్టర్లు చెప్తారండి. ఏడెనిమిది లక్షలు అయినా ఒకవేళ అదృష్టం ఉంటే బతుకుతారు కదండి. ఆయనకి ఏం తక్కువ? కష్టపడ్డాడండి ఆయన. మా నాన్నగారు కొన్ని వేల మందిని బతికించాడండి ఆయన. కూలి పనులు పని వాళ్ళకి ఇప్పుడు నేను అక్కడ మా మేము కట్టుకునే ఇంట్లో అక్కడ అందరూ అంటమేనండి, పిన్న వెంకటరాజు గారు అంటే తీరండి, సేమ్ మీరు ఆయన పోలికే మంచి మనసు అండి, కనవాళ్ళు ఎవరు అక్కచెళ్ళు మాట్లాడరు, మీరు అందరితోటి మాట్లాడతారు, హ్యాపీ. మీరు కూడా మీ నాన్నగారు అంత మంచి పేరు ఉన్నదండి మీకు కూడా. నాకు హైదరాబాద్లో మంచి పేరున్నదండి. అమెరికా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతటా నేను పేరున్నదండి. ఈ ఎదవల దగ్గర ఒక్క దగ్గరే నేను కొంచెం చిన్న చూపు చూస్తున్నారండి ఎదవలో. పోనీలేండి, రేపు కనుక ఆవిడకి ఏమన్నా అయిపోతే వెంటనే పోలీస్ కేసు పెడతానండి. నన్ను ఎందుకు పిలవలేదా ఏంటని అప్పుడు ఉంటుందండి వీళ్ళకి ఇత్తడే. అప్పుడు ఏ పెద్దోడు వస్తాడో ఏ మస్తోడు వస్తాడో చూస్తాను నేను. ఆ ఎదవలందరూ కలిపి వీడికి ఎక్కేసారండి. లేకపోతే మా తమ్ముడు చాలా మంచివాడండి. చెప్తానండి వీడి సంగతి. వీళ్ళని ఎలా ఊపింతానో చూద్దరు కానీ మీరు. ఏంటంటే నేను మంచితనంతో ఊరుకున్నానండి. లెక్క లేదండి, అసలు పిలవట్లేదండి. పోనీ రా చూద్దామని మాట అంటలేదండి. ఆడకే వస్తాడని ఊరుకుంటా అంటే నాటకం ఆడుతున్నాడు. వాడికి ఉంటుందండి అమ్మకి ఏమన్నా తేడా వస్తే. మోషన్స్ అంటండి, డైపర్లు అవి పెడుతున్నారంట. పెద్ద డాక్టర్ చూపించాలి కదండి, తప్పు కదా. ఆవిడ అన్నీ సంపాదించారండి మా నాన్నగారు. మా అమ్మగారికి ఇచ్చారు మొత్తం. మాకెవ్వరికి కూడా మా నాన్నగారు సంపి సంపాదించిన ఆస్తి ఏమీ ఇవ్వలేదండి. అంతా మసుడు ఆ అల్లుడి పేరు పెట్టించేసాడండి. ఆడు నాశనం అయిపోతాడండి, నడు రోడ్డు మీద కుక్క సావు సత్తాడండి ఎప్పుడైనా సరే. నన్ను ఎడదీశాడండి, నా ఫ్యామిలీని అందరినీ దూరం చేశాడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా నన్ను నాతో మాట్లాడకుండా చేశాడండి మస్తుడు. చెప్తానండి ఆడి సంగతి. ఆ ఏదో ఆ పిల్లలు నాశనం అయిపోతారండి ఎప్పుడైనా సరే.
వాళ్ళ బిడ్డలు నాశనం అయితేనే అప్పుడు వాళ్ళకి ప్రేమ అనేది ఏంటో తెలుస్తుందండి. నా బిడ్డతో కూడా మాట్లాడకుండా చేస్తున్నారండి ముండలు, ఆడముండలు అందరూ కూడానండి. ఐదు రెక్క సెల్లులు ముండలోనే చెప్తానండి వాళ్ళ సంగతి. నేను ప్రతి నేను దీవించానంటే తప్పనిసరిగా అవుతుందండి. నేను ఏంటంటే ఎవరి జోలికి వెళ్ళను, చెడు తలపెట్టను, మంచిగా కోరుకుంటాను నేను. అలాంటిది నా కన్న బిడ్డని భర్త చచ్చిపోతే నాకు చెప్పకుండా చేయించారండి వెళ్ళి అందరూ కూడా. సోషల్ మీడియాలో ఉంటుంది అంటే నేను లంచితనం చేసిన, దొంగతనం చేసిన, రంకు మొగుడు ఉంచుకున్నాను, ఊరు మొగులు తిరుగుతున్నానండి. పిన్న వెంకటరాజు గారి పాప నాలుగో పాప కూతురు మాలోడితో లేచిపోయిందండి. మీకు తెలుసా? పబ్లిక్గా చెబుతున్నానండి. ఇప్పుడు ఏం పీకుతారండి నన్ను వాళ్ళు, చెప్పండి ఒకసారి. దూరం చేసిన ముండలందరూ సర్వనాశనం అయిపోతే నన్ను అడగండి. ఇప్పుడే ఏదో కొడుకులు కొట్టినా కూతుళ్ళు కొట్టినా మూసుకుంటున్నారండి. ఎలా మూసుకుని కోతి గంటేసింది, కుక్క గంటేసింది అని కీళ్ళు వంచుతంటే చెప్పుకుంటున్నారండి. నన్న నా కూతురు వీళ్ళందరూ చెప్పిన మాటలా కూతురు, నా కూతురు చాలా మంచిదండి ఇళ్ళలోని. కాకపోతే వద్దంటే చేసుకుందండి ఆయన. పెద్ద ఆయన అంటే చెప్పింది వినలేదు. ఇవాళ నడు వయసులో ఉన్నదండి ఎదవ. ఏం చెప్తామండి, ఇద్దరు బిడ్డలు. నా మొగుడు చేత కాళ్ళు కడుక్కొని ఇవ్వను ఉన్నదండి. ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఎవరు కడుగుతారు కాళ్ళు? అందుకే మనం తెలుసుండి తప్పు చెయ్యొద్దండి. ఆడు లంజైనా దొంగ అయినా మంచోడు కాకపోయినా తండ్రి తండ్రే, ఆ ఇత్తనం తండ్రిదే కదండి. అలాంటప్పుడు నా మొగుడు చేత కాళ్ళు కడిగించలేదండి నా నా బిడ్డ. ఇప్పుడు ఏమైంది తన బిడ్డలో మొగుడు లేడండి, ఎవరు కడుగుతారు? ఎవరొకరు కడగాలి కదండి మరి. అందుకే తెలుసుండి తప్పు చెయ్యొద్దు, అహంకారం పోవద్దు. తండ్రి లంజైనా దొంగ అయినా, తల్లి లంజైనా దొంగ అయినా సరే తల్లి తల్లే. నేను అలా లేనే లేను. ఈ ఎదవల గురించి పరువు పోతుందంటే పెళ్లి చేసుకోవటం మానేస్తానండి తోడు. ఈ యవ్వనం ఇప్పుడు కూడా యవ్వనంలో ఉన్నానండి నేను. అర్థమవుతుందండి? చీటికి వేస్తే తొంభై మంది చేసుకుంటానంటారు, కానీ వద్దు అనుకున్నానండి. హ్యాపీగా బతుకుతున్నాను. ఇగో దేవుడు నాకు తోడు చూపించమని కోరుకుంటే బిడ్డను చూపించాడండి. పాతికేళ్ళ బిడ్డను చూపించాడు. హ్యాపీ అండి. ముస్లిమ్స్ కుర్రోడు, బంగారం. ఒక సిగరెట్ కానీ తాగుడు కానీ ఒక అమ్మాయి వంక కానీ ఒక ఆంటీ వంక కానీ చూడండి, తల్లిలా నన్ను భావించాడు. హ్యాపీగా చూసుకుంటాడండి ఆరు నెలల నుంచి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కూడా నాకు బాగుపోతే అంబులెన్స్ పిలిపించి వెళ్ళాడు. ఆ ఎదలు ఎవరిని ఏమైనా చేశారంటారా? మా తమ్ముడు కూడా ఒక్క రూపాయి పెట్టడండి ఎవ్వరికి కూడా. అక్క చెల్లెల్ని పిలిచి వాళ్ళకి చీరలు పెట్టడం కానీ బట్టలు పెట్టడం కానీ ఏమి చేయడండి. అదే నేను పెట్టమనండి, లేదు అన్నోళ్ళకి పెడతాను. నా యూట్యూబ్ డబ్బులు వచ్చి ఐదు వేలు ఇచ్చేదానండి లేని వాళ్ళకి, ప్రజలకి. మా నాన్న పిన్ని కూతుళ్ళకి వాళ్ళకి వాళ్ళకి మొన్న సమితి కూడా రెండు వందలు ఇచ్చారండి గాజులు వేయించుకోమని ఆవిడకి. డబ్బులు ఇప్పుడు ఈ నెలలో పడాలండి. ఆధార్ కార్డు, పాన్ కార్డు అందరూ దొబ్బేశారండి. ఇప్పుడు ఎంతో కష్టపడుతున్నానండి పాన్ కార్డు గురించి, ఆధార్ కార్డు గురించి. అవుతుంది, మళ్ళీ రెండో తారీఖున రమ్మన్నారండి. ఓకే, ఇది మా పైన మెల్ల మీద మాట్లాడుతున్నానండి.
నాకు ఎంతో బాధగా ఉన్నదండి. వాళ్ళ తమ్ముడు అలా వెళ్తుంటే పోనీ కనకక్క రా అని అంటలేదండి అసలు. చూడటం లేదు, చూడనట్టు నటన చేసేస్తున్నాడండి. అక్కడ చూసాడు, చూడనట్టు నటన చేసేస్తున్నాడండి. ఓకే, అవన్నీ వదిలేయండి, చెప్తానండి వాళ్ళ సంగతి. మా అమ్మగారికి ఏమన్నా అయ్యిందా పోలీస్ కేసు పెట్టకపోతే నన్ను అడగండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, మెయిన్ సెంటర్ అండి, గంట ఇంట్లో ఉన్నాను. ఇవాళ నా తమ్ముడు కనిపించాడండి. అంతకు నాకు ఒళ్ళు రక్తం, వేడి రక్తం ఉడికిపోతుందండి. వాడి కేసు పెట్టాలంటే క్షణంలోకి లాకప్లో కూర్చోబెట్టగలనండి. కానీ వద్దు, నా తమ్ముడు ఆరుగురు తర్వాత కోరి కోరి కన్నది, అమ్మని ఇబ్బంది పెట్టొద్దు, మళ్ళీ అమ్మని చూసే వాళ్ళు ఉండరు అని ఊరుకుంటున్నానండి. వాడు రెచ్చిపోతున్నాడండి అందరి మాటలు విని. ఒక తహసీల్దారు కలుపుతాను అంటున్నారు, చూద్దామండి. బతికాడా కలిపారా, నేను చూశానా అమ్మనాడు బతికిపోయాడే, లేదు అంటే చెప్తానండి. అమ్మకి ఏమన్నా అయ్యిందా ఎలా ఎత్తానో కేసు చూద్దరిగాను, టెస్టులన్నీ చేయింతానండి. అప్పుడు అమ్మకి ఏ ఏ రోగంతో చచ్చిపోయిందో అప్పుడు అర్థమవుతుందండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. నా కూతురు కూడా కనికరం లేదండి. దానికి మే నేను అడుక్కునే స్టేజ్లో ఉన్నప్పుడు అప్పు చేసి స్కూలు పాలకోడేరు భీమవరం చదివించానండి. ఎదవని చదివించినందుకు ఇవాళ అది పేటు రేగిపోతుందండి. అదే టెన్త్ క్లాస్లో ఆయన అన్నారండి, అది నేను చూడదు, నువ్వు టెన్త్ క్లాస్ తోటి ఆపేయి అంటే నేను ఆపకుండా చదివించాను డిగ్రీ వరకు. మన కాళ్ళ మీద నిలబడుతుందని చదివించిన పాపానికి తల్లిని దూరం చేసిందండి. ఓకే, సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. పైన ఉన్న వాళ్ళకి కారు ఉన్నదండి. సరే అంటున్నారు, మన గొడవ వాళ్ళకి గొడవ మనకొద్దు. ఎవ్వరికి జడవను, తప్పు చేయను, తప్పు మాట్లాడను, తప్పు ఉంటే ఊరుకోనండి. అదే మా అమ్మగారిని వాళ్ళు అలా మంచం మీద బయట కటకటాల్లో పొడిగిస్తారండి. ఏం తప్పు, ఏం ఏంటి తక్కువ అని కటకటాల్లో పొడిగిస్తారండి అమ్మని? చెప్పండి, ఎవరు అడిగేవాళ్ళు లేరండి. ఐదుగురు ముండలు ఉన్నారు, ఆ ముండలందరికీ కూడా నాటకం ఆడుతున్నారండి. అదే నేనైతే తప్పైనా ఒప్పైనా రోజు కడుక్కుందాం రూము. ఇప్పుడు గుడ్డు కళ్ళు అండి, కాపులు కళ్ళు లేవండి, అయినా సరే వాళ్ళు రూమ్లో ఉండ ఉండట్లేదు, అక్కడే వెళ్తుంది, అక్కడే పోసు పోసు పోసేస్తుందండి. కళ్ళు లేకపోయినా సరే అదే బయటికి వెళ్ళి పారిపోతుందండి. అలాగే వీడికి ఏం తక్కువని అమ్మని కరకటాల్లో పడుకోబెట్టాలండి. కంపు వచ్చేస్తుందా? కంపు ఎందుకు కంపు వస్తుందండి? రేపు నీ పెళ్ళానికి వస్తే ఎలాగా? నువ్వు అలా బయట పడుకోబెడతావా? అప్పుడు మస్సుడు లాగబెట్టి తన్నేస్తాడు మళ్ళీని, దాన్ని కనుక మెల్లబే పడుకెత్తి గదిలో కాకుండా. అలాగే ఎవరు అనేవాళ్ళు లేడండి, వాడికి సిగ్గు తెలియట్లేదు. చెప్తాను రేపు దగ్గరికి వస్తున్నాయండి ఆడికి కూడాని. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. నాకు ఒళ్ళు ఉడికిపోతుందండి. అమ్మని పాపం ఈ చలిగాలిలో బయట కటకటాల్లో పడుకోబెడుతున్నారండి మెల్ల మీద. నాకు ఎంత బాధగా ఉంటుందండి, రగిలిపోతున్నానండి నేను. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. ఏమనుకోద్దు, నాకు బాధ అక్క నేను గమ్ముని కక్కాను బయటికి. బాధ అక్క అండి, రియల్గా కూడా కక్కుతాను. ఏమంటాడో చెప్తానండి ఆడి సంగతి.
పెళ్ళం చెప్పిన మాటలు విని అమ్మని బయట పడుకోబెడతాడు కంపు వచ్చేస్తుందని. రేపు దానికి వస్తే దాన్ని కూడా బయట పడుకోబెడతా పెట్టాలండి. మరి రేపు దాని కూతురు ఎలాగ చేస్తుందండి బయట ప- పడుకోబెట్టి. ఆ కూతురు అనకూడదు, మహా మేధావండి. దాని మొహం చూస్తేనే నాకు ఏదోలా అనిపిస్తుందండి. ఆ, ఇలా చూస్తుందండి నా వంక కొట్టేసినట్టు. అది ఇలా చూస్తే నేను ఇలా చూస్తానండి. నాకు ఇంకా సీనియర్నండి నేను. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే సరేనండి, అదండి కథ స్టోరీ. ఇవాళ ఇంపార్టెంట్ స్టోరీ, అందరూ చూడండి. మా అమ్మగారి గురించి, అక్క చెల్లెమ్మల గురించి మాట్లాడాను. పిన్న వెంకటరాజు గారు నాలుగో కూతురు, కూతురు మాలోడితో జంపు. అర్థమైందండి. ఆ? పొగర్లు బలిసి ఎడుతున్నారండి. ఆ రోజు అక్కడ చైలు సంపాదించేసిందండి అడ్డంగా నలభై లక్షలు, యాభై లక్షలు, రెండు సైట్లు కొనేసిందండి. ఆ, మనకు చెప్పకుండా పెళ్లి చేసుకుందండి. అందరికీ చెప్పిందండి. మా పిల్ల వెళ్ళలేదేమో నాకు తెలియదండి. ఇంకా మా పిల్ల కూడా వద్దండి, దాని కర్మ అదే అనుభవించుకుంటుంది. మొగుడు పోయాడు ఉన్నాడు నాకు అనవసరం అండి. ఇంకా నేను వదిలేసానండి. ఇంకా నాకు నా తాడు పెట్టి యాభై వేలు ఇచ్చానండి. ఆ యాభై వేలు పట్టుకెళ్ళినాడు ఫోన్ చేస్తాను, అమ్మ నా తాడు ఇవ్వి అని. ఆ, దాని దగ్గర డబ్బులు ఉన్నాయండి. అమ్మ నా తాడు ఇవ్వి నీ దగ్గర కట్ చేసుకుంటే అలా ఇవ్వదంటండి. నువ్వు యాభై వేలు పట్టుకెళ్ళావు, యాభై వేలు ఇయ్యి అంటుందండి. సరే ఇప్పుడు ఉన్నాయండి యాభై వేలు, ఫోన్ చేస్తాను, ఎప్పుడు వస్తుందో చూద్దామండి. అప్పుడు నా తాడు తీసుకుంటాను, ఇల్లు కట్టుకుంటానండి. ఓకే, నా కొడుకు రాస్తానండి. ఎవరు చూస్తే వాళ్ళే బిడ్డలండి ఇవాళ. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే. అమ్మా.